మంగళగిరిలో తొలి విద్యా సంస్థ స్థాపించిన విద్యాదాత కీర్తిశేషులు చింతక్రింది కనకయ్య వర్ధంతి కార్యక్రమాలు మంగళవారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri సీకే జూనియర్ కాలేజ్ ఆవరణలో కళాశాల వ్యవస్థాపకులు చింతక్రింది కనకయ్య వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో college correspondent Ganji Chiranjeevi, degree college అధ్యక్షులు Isunuri Chandramohan, dean Damarla Venkata Narasimham, CK girls high school అధ్యక్షులు Chintakrindi Kalyan Kumar, principal Ratnababu, HM Varalakshmi, girls high school HM Geetha Kiran తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ స్వతంత్రానికి పూర్వమే విద్యను అందించి వాళ్ళలో ఉన్నత అభివృద్ధిని సాధించాలనే సత్సంకల్పంతో సీకే హై స్కూల్ని స్థాపించిన వ్యవస్థాపకులు, విద్యా ప్రదాత చింతకింది కనకయ్య గారి వర్ధంతి సందర్భంగా సీకే హై స్కూల్ ఆవరణలో ఈరోజు గౌరవ కమిటీ సభ్యులు, టీచర్సు, ప్రిన్సిపాల్సు, హెచ్ఎం గారు, ఇతర సిబ్బంది అందరి ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి సభని జరుపుకోవటం జరిగింది. ప్రజలందరూ ఆనాడు mangalagiri ప్రాంత ప్రజలకి పేద వర్గాలు జీవించే ఆ సమయంలో కులమతాలకు అతీతంగా లక్షలాది మంది విద్యార్థులకి ఉన్నత విద్యను అందించి ప్రపంచ నలుమూలలా కూడా వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండటానికి కారణమైన విద్యా సంస్థ సీకే హై స్కూల్. మరి అటువంటి మహానుభావుడు చాలా ముందు చూపుతో సమాజ హితం కోరి ఆ రోజు తీసుకున్న నిర్ణయంలో ఆయన కీలకంగా వ్యవహరించడం చాలా అభినందించదగ్గ విషయం.
చింతక్రింది కనకయ్య గారు మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన 75వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం సీకే హై స్కూల్ కమిటీ మరియు స్టాఫ్ అందరితో ఇక్కడ సమావేశం ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తానికి మనం ఇక్కడ సమావేశమయ్యాం. మరి చింతకింది కనకయ్య గారి గురించి చెప్పుకోవాలంటే మరి కనకయ్య గారు స్వతంత్రానికి ముందు అంటే 1945లోనే ఈ ప్రాంతంలో ప్రజల యొక్క అభ్యున్నతి కావాలంటే విద్యతోనే అభ్యున్నతి జరిగిద్దనే ఉద్దేశంతో మరి ఆయనకు ఉన్నటువంటి సహచరులందరితో కలుపుకొని మరి ఆ రోజున భారీ విరాళం ఇచ్చి మరి మంగళగిరిలో మరి చింతకింది కనకయ్య విద్యా సంస్థను స్థాపించి 45కు ముందు అంటే స్వతంత్రం ముందు ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో మన భారతదేశంలో మనం ఆకలింపు చేసుకోవాలి. మరి 45లోనే ఆయన భారీ విరాళంతో మరి ఇక్కడ స్థాపించినటువంటి స్కూల్కి మరి ఆయన 1944లోనే స్థాపించినటువంటి స్కూల్ ఇక్కడ. మరి తర్వాత వారు 50లోనే చనిపోయినా కానీ ఆ స్కూలు మరి దినదిన ప్రవర్ధమానం చెంది హై స్కూల్గా, డిగ్రీ కాలేజీగా, తర్వాత జూనియర్ కాలేజీగా, గర్ల్స్ హై స్కూల్గా ప్రవర్ధమానం చెంది ఎంతోమందికి విద్యా వెలుగులు నింపింది. దాంట్లో భాగంగా మా తాతయ్య గారైన దామల రమాకాంతరావు గారు 53 వరకు కూడా ఈ స్కూల్కి ప్రెసిడెంట్గా ఉండి తర్వాత 53 నుంచి ఆయన చనిపోయేదాకా అంటే 69 వరకు కూడా ఆయన సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఉండి ఈ స్కూల్ అభివృద్ధిలో ఎంతో విశేషమైనటువంటి కృషి చేసిన దామల రమాకాంతరావు గారు.
చింతక్రింది విద్యా సంస్థల వ్యవస్థాపకులు శ్రీ చింతక్రింది కనకయ్య గారు 1950వ సంవత్సరం ఈ రోజున మరణించిన అటువంటి దుర్దినాన్ని మేము ఆయన యొక్క వ్యవస్థాపక దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. మంగళగిరిలో విద్యను అభ్యసించాలి అంటే ఒకే ఒక్క పాఠశాలగా ఈ పాఠశాల ఉండేది. 1944లోనే దీన్ని స్థాపించడం జరిగింది. అయితే తరాలు మారిన ఆ ఆశయాన్ని అందిపుచ్చుకున్నటువంటి వారి మనవలందరూ కూడా ఈ కమిటీని ముందుకు నడిపిస్తూ ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి అన్ని వసతుల్ని కల్పిస్తూ పాఠశాల యొక్క గొప్పతనాన్ని ఆయన అనుకున్న విధంగా ఆయన ఆశయాలకి అనుగుణంగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. టీచర్స్గా మా వంతు కృషి మేము చేస్తూ విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాం.
ఇదిలా ఉండగా mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో కూడా చింతక్రింది కనకయ్య వర్ధంతి కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఎంహెచ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు దామర్ల కుబేరస్వామి, గంజి చిరంజీవి, రామనాథం పూర్ణచంద్రారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విద్యాదాత చింతకింది కనకయ్య గారి వర్ధంతి జరిగేటటువంటి రోజు. అయితే mangalagiri పట్టణ పద్మశాలి సంఘంలో సభ్యులందరూ కూడా హాజరై ఆయనకి నివాళులర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. కనకయ్య గారిని గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. చింతకింది కనకయ్య గారు mangalagiri పట్టణంలో వ్యాపారవేత్తగా ఆనాడు పొగాకు వ్యాపారం, పత్తి వ్యాపారం విదేశాలకి ఎగుమతి చేసేటటువంటి ఆ రోజుల్లో లండన్కి కానీ ఇతర దేశాలతో వ్యాపారం చేసినటువంటి ఘనత ఆయనకే దక్కుద్ది. అట్లానే ఆ రోజుల్లో అందరినీ సమకూర్చి పద్మశాలీల్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పిలిచి, మనం ఈ ప్రాంతంలో పిల్లలు చదువుకునేటటువంటి అవకాశం లేదు, హై స్కూల్ లేదు, మనం హై స్కూల్ నిర్మాణం చేద్దాం, మనందరం కూడా కలిసి మీరందరూ సహకరిస్తే అందరం కలిసి ఏర్పాటు చేద్దామని చెప్పి ఆయన mangalagiriలో హై స్కూల్ని స్థాపించాడు మొట్టమొదటిగా. నిజంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఇటు కాజ నుంచి చిన్నకాకాని కానీ, అట్లానే ఆత్మకూరు కానీ, పెద్దవడ్లపూడి కానీ, ఇటు పక్కన నుంచి బేతపూడి, నవులూరు, ఈ ఊళ్ళన్నీ కూడా పిల్లలందరూ కూడా వచ్చి చదువుకొని అభివృద్ధి చెందినటువంటి పరిస్థితిని మనందరం కూడా చూసాం.
పట్టణ పద్మశాలి బహుత్తమ సేవా సంఘం ఆధ్వర్యంలో పుర ప్రముఖులు, స్వతంత్రానికి పూర్వమే పారిశ్రామికవేత్తగా తను సంపాదించిన ధనం తన కుటుంబానికి కాకుండా సామాజిక ఉన్నతికి కూడా వినియోగించిన స్ఫూర్తిదాత. తను అత్యధికంగా ధనం వెచ్చించి mangalagiriలో 1944లో ఉన్న పుర ప్రముఖులు పద్మశాలి పెద్దలందరి సహాయ సహకారాలతో సీకే హై స్కూల్ని స్థాపించి ఆ రోజుల్లో కడుపేదల్లో ఉన్న mangalagiri చుట్టుపక్కల గ్రామ ప్రజల బిడ్డలని ఉన్నత విద్యార్థులుగా ఉన్నత స్థితికి వెళ్ళే ఆర్థికంగా ఎదిగే విధంగా చాలా ముందు చూపుతో ఏర్పాటు చేశారు చింతకింది కనకయ్య గారు.
mangalagiriలో మొట్టమొదటి ప్రముఖ విద్యాదాత చింతక్రింది కనకయ్య గారి 75వ వర్ధంతి సందర్భంగా mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యాలయంలో ఆయన వర్ధంతిని జరుపుకోవడం అందరికీ కూడా విచారించదగిన విషయమైనా కానీ ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చింతి క్రింది కనకయ్య విద్యా నిలయం, బాల బాలికల చదువుల సౌజన్య సదనం, నిరక్షరాస్యతను రూపుమాపిన ఆలయం, భావితరాల భాగ్యగీతను తీర్చిదిద్దిన చలనం, చింతి క్రింది కనకయ్య విద్యానిలయం. చదువుల నిలయం ఇది చదువుల నిలయం, చదువుల నిలయం ఇది చదువుల నిలయం, జ్ఞానాక్షరాలు పల్లవించు విద్యల నిలయం, చింతి క్రింది కనకయ్య నిర్మించిన విద్యాలయం, సారస్వత సాంస్కృతిక పరిమళాల సమ్మిళితం, చదువుల నిలయం ఇది చదువుల నిలయం. కలవారికైనా కడుపేదలకైనా శారదా కటాక్షం, కలవారికైనా కడుపేదలకైనా శారదా కటాక్షం, కల్పించే విమలాక్షర సృజన ప్రభల వసంతం, ఆస్వాదిస్తూ చదువుల వేకువలో పరిశ్రమిస్తూ ప్రపంచానికంతా జ్ఞానజ్యోతిని వెలయించు.